అంగన్వాడీల నిరసన దీక్షలో సంక్రాంతి వేడుకలు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం తహసీల్దార్ కార్యాలయం పక్కన AP Anganwadi workers and helpers union మండల కమిటీ ఆధ్వర్యంలో అంగన్వాడీల నిరసన ముప్పై నాలుగవ రోజుకు చేరుకుంది. అంగన్వాడీలకు ఇచ్చిన సోకాజ్ నోటీసులను ఏస్మా జీవో నెంబర్ టూ కాపీలను భోగిమంటల్లో దగ్నం చేసి నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ యూనియన్ నాయకురాలు వెంకట రమణమ్మ, సునీతమ్మ మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని, జీవో నెంబర్ రెండును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. న్యాయమైన డిమాండ్లను నెరవేర్చేంత వరకు ఉద్యమం కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఎస్మా జీవో చట్టాన్ని, ఎస్మా జీవో చట్టాన్ని
గుర్తించాలి అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా.
సిఐటియు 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 అంగన్వాడీలకు ఇచ్చిన సోకాజ్ నోటీసులను, సోకాజ్ నోటీసులను, సోకాజ్ నోటీసులను, సోకాజ్ నోటీసులను, ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి.
సమ్మె సమ్మె సమ్మె. ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి. ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని. జీవో నెంబర్ టూ, జీవో నెంబర్ two, జీవో నెంబర్ two. CITU, CITU, జిందాబాద్ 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 జిందాబాద్. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు, తెలంగాణ కన్నా.
ఎస్మా.